పాత స్వభావం వెళ్ళిపోయిందా? అలాగే ఇంకొక విధంగా చెప్పాలంటే ఆత్మ సంబంధమైన శరీరంగా ఆత్మీయ శారీర దరిద్రత పోయి నూతన ఆశీర్వాదం మన జీవితంలోకి రాబోతుందండి. మరలా అంటున్నా, ఈ ట్వంటీ ఫైవ్ నీకు బ్లెస్సింగ్గా ఉండబోతుంది. ఈ ట్వంటీ ఫైవ్ నువ్వు మేలు చూడబోతున్నావు, అధికమైన మేలు చూడబోతున్నావు, ఇంతవరకు చూడని మేలు చూడబోతున్నావు. మరలా అంటున్నా, ఈ ఇరవై ఐదో సంవత్సరంలో ట్వంటీ ఫైవ్ బ్లెస్సింగ్స్ నీ మీదకి వచ్చిన గాక. ఈ ఇరవై నాలుగులో అన్ని ఏవైతే ఇంకా పాతవి పనికి మాలవి నీ నా జీవితంలో అవన్నీ కూడా యేసు నామములో తొలగి మరలా మన జీవితంలోకి ఎంత మాత్రం ఎంటర్ అవ్వకుండా ఉండునుగాక, అనగా ప్రవేశించకుండా ఉండునుగాక. ఇక్కడ ఇరవై ఎనిమిదో ఏ సామెతల గ్రంథములు ఇరవై మూడు ఇరవై ఒకటి కనుక చదివినట్లయితే త్రాగుబోతులు, తిండిబోతులు, మనం నిద్రమత్తు గలవారు చింపి గుడ్డలు ధరించుకుంట కారణమంట, దరిద్రతకు కారణమంట. ఈ మూడు విషయాలను పిల్లరా, త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రులగుతారంట. మరి ఎంత బాధాకరమైన విషయం అంటే త్రాగటం, ఎక్కడ చూడండి తినటం, మరి నిద్రమత్తుగా ఉంటాం. మరి నిద్రమత్తు అనేది వెళ్ళిపోవాలా. త్రాగటం చూడండి, జనులు త్రాగుచు తినుచు ఆడుచు, మరి నోవహు కాలంలో జరిగింది సేమ్ అలాగే ఈ చివరి దినాలు కూడా యూట్యూబ్లో అంతా అదే, తినేదానికోసం చెప్తాండ్రు, త్రాగేదానికోసం చెప్తా అంటారు. మరి నిద్రమత్తు, మరి అనేకులు ఎంత సోమరితనం అంటే మరి తెల్లవారైపోయిన ఇంకా లెగిసేటువంటి పరిస్థితి లేదు ప్రియులారా. అదే ఉద్యోగానికైతే పరిగెత్తుకుని వెళ్తున్నారు. ప్రేయర్ అంటే ఎంతో సోమరితనం, నిద్ర మాత్రం గాఢ నిద్ర. అందుకే ఓ ఇక్కడ మరి యోనాను యోనాని ప్రవక్తని యోనాని అంటాడు, మరి ఎలా నువ్వు గాఢ నిద్ర, ఎలా నిద్రపోతా, లే లేచి ప్రార్థించు. యేసు ప్రభు కూడా అదే అంటాడు, మీరు మెలకుగుండి ఒక గడి అయినా ప్రార్థించలేరా? నిజమే, మనలో ఉన్న నిద్రమత్తు వెళ్ళిపోవాలా. ఆత్మ సంబంధమైంది, శరీర సంబంధం, తిండిబోతుతనం లేదా త్రాగటం, ఇవన్నీ అసహ్యమైన కార్యాలు. ఇక మన జీవితంలో ఏవేవైతున్నాయో అవన్నీ తొలగిపోవాలా, మనలోంచి వెడలిపోవాలా. ఒకవేళ త్రాగకపోవచ్చు, అధిక తిండి తినే వ్యక్తిగా ఉండకపోవచ్చు, నిద్రమత్తుగా ఉండవచ్చు, లేదా నిద్రమత్తుగా ఉండకపోవచ్చు, ఎక్కువ తిండి వ్యక్తిగా ఉండొచ్చు, ఒకవేళ తిండి తక్కువగా ఉండొచ్చు, నిద్ర కూడా తక్కువ ఉండొచ్చు, త్రాగే వ్యక్తిగా ఈ లోక సంబంధంగా ఉండొచ్చు. ఏది ఏమైనా నీ జీవితంలో వీటిని కనుక తీసివేసుకోగలిగితే, వీటిని గనక దూరపరచుకోగలిగితే, వీటిని గనక తొలగించుకోగలిగితే మన జీవితంలో పేదరికము తొలగిపోతుంది. మరి నీ జీవితంలో దరిద్రం కారణం ఈ మూడే. మరి సామెతలు అంటాడు, త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రులగుతారు.
చింపిగుడ్డల కారణమట. నిద్రమత్తు చింపిగుడ్డల కారణమట. నిద్రమత్తు యేసునామములో, మత్తుతనం, స్పిరిచువల్ మరి లేకపోతే ఆ సోమరితనం యేసునామములో వెడలిపోయి క్రొత్తది, నూతనమైంది, నూతన ఆశీర్వాదం నీ నా జీవితములో కలుగునుగాక. మన సంవత్సరము జరుగుతుంది, జరుగుతుండగా ఆయన కార్యాలు నూతన పరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన దయా కిరీటాన్ని మన మీద ధరింపజేస్తాడంట. ఇదే గనుక మీరు చూస్తే యెషయా గ్రంథం యాభై ఎనిమిది ఏడు నుంచి పది గనక చూస్తే ఇక్కడ ఒక మంచి మాట ఉంది. మరి ఎవరైనా బంధువు కనబడితే లేదా ఆకలి కొన్న వారికి మరి ఆహారం పెట్టమంటున్నాడు. ఇదే కదా నేను కోరుకునే ఉపవాసం. వస్త్రం లేని వారికి వస్త్రాలంట. ఇలా కనుక చేస్తే స్వస్థత నీకు శీఘ్రంగా ఉంటుందంట. నీ నీతి ముందర నడుస్తుందంట. నీ వేకువ వేకువ చుక్కవలే నీ వెలుగు మరి ప్రకాశిస్తుందంట. చూడండి, ఆ బ్రైట్ మార్నింగ్ స్టార్ ఆ వేకువ చుక్క ఎలాగుంటుందంటే అది రాను రాను వెలుగువంతంగా మారిపోతుంది. నీ సైన్యపు వెనకటి భాగములో ఆయన కావలి కాస్తాడంట. నువ్వు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావంట. నీ ముందర ప్రభు నడుస్తాడు. నీ నీతి అంటే ఆయన నీ నీతి నీ ముందర నడుస్తుందంట. నీ సైన్యపు వెనకటి భాగములో ఆయన కావలి ఉంటాడంట. అంటే ఆహారం లేని వారికి ఆహారం, వస్త్రం లేని వారికి వస్త్రం. దేవుంది దేవునికి మనం తీయగలిగితే ఈ తిండిబోత్తనం, ఈ త్రాగటం, ఈ నిద్రమత్తు తొలగించుకోగలిగితే ఆత్మ సంబంధమైన ఈ శరీర సంబంధమైన ఈ దరిద్రం తొలగిపోవటమే కాదు, నూతనమైన ఆశీర్వాదాన్ని చూడగలం. ఈ ఇరవై ఐదో సంవత్సరంలో న్యూ బ్లెస్సింగ్ నీ జీవితంలోకి వచ్చునుగాక. ఆహారం లేని వారికి పంచిపెట్టు. అందుకే యేసు ప్రభు దగ్గరికి ఒక చిన్న బాలుడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవ్వగా వారందరికీ పంచిపెట్టగా ఐదు వేల మంది కంటే పురుషులు ఇంకా అంతకంటే ఎక్కువ ఉన్నారు. మరి ఐదు వేల మంది పురుషులను రాయబడింది, అంతకంటే ఎక్కువ ఉన్నారు. మరి వారందరికీ తినగా తృప్తి నందగా ఇంకా మిగిలిపోయినాయి అంట. వస్త్రం లేదా నీ చుట్టూ చూసే వారికి వస్త్రాలు, ఓన్లీ మనీయే కాదు, ఓన్లీ డబ్బే కాదు, వస్త్రాలు, ఆహారం లేదా దేవుని దేవునికి ఎప్పుడైతే ఇలాగూ చేయటం ప్రారంభిస్తామో నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. నీ సైన్యపు వెనకటి భాగాన మనం ముందే చూడగలం, వెనకాల చూడ చూడలేం. అంటే మనకొచ్చు ప్రతి అపాయము నుంచి దేవుడు కాపాడడానికి కావలి ఉంటాడంట. మన ముందు నీతి నడుస్తుందంట. స్వస్థత శీఘ్రముగా నీకు లభించును. నువ్వు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇలా చూస్తున్న మీ జీవితంలో అవును ఆత్మీయమైన శారీరమైన దరిద్రం పోయిందా? ఒకవేళ ఆత్మీయంగా దారిద్రతను కలిగి ఉన్నావా? శారీరకంగా దారిద్రతను కలిగి ఉన్నావా? ఈ రెండు యేసు క్రీస్తు నామములో ఈ ట్వంటీ ఫిఫ్త్ ఎంత మాత్రం కూడా కనబడకుండునుగాక. నూతనమైన ఆశీర్వాదాన్ని నీ నా జీవితంలో దేవుడు ఇవ్వాలని కోరుకుంటాడు.
అయితే మన జీవితంలో ఏదైతే ఇంకా తీసివేసుకోలేకపోతున్నామో, ఏది ఇంకా పోగొట్టుకోలేకపోతున్నామో దాన్ని మనం పోగొట్టుకోలే. అందుకే మరి మార్కు, లూకా వీటన్నిటిలో చూస్తే మరి అపోస్తుల కార్యం నిద్ర అంటే ఇంకా మత్తులై ఉండక మేలుకురమంటాడు ప్రభు. మత్తులై ఉండకండి, మెలుకు కలిగి ఉండి, మరి ఆత్మసిద్ధమే, శరీరం బలహీనం, మేలుకొని ప్రార్థించని చెప్పినట్లుగా వాక్యములు మనం చూస్తున్నాం. మరి అలాగున్నామా? అలాగ లేకుంటే మన జీవితాన్ని సరిచేసుకుందాం. ప్రభా, ఇరవై నాలుగు వలె నేనుండక ఈ సంవత్సరం ఒక తీర్మానం చేసుకుంటున్నాను. నువ్వేం చేయగలవు? నువ్వేం చేయడానికి సామర్థ్యం ఉంది? అందుకే ప్రసంగిలో అంటాడు, నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తి లోపము లేకుండా చేయాలంట. ప్రసంగి పన్నెండు ఒకటిలోనే శక్తి లోపం లేకుండా నువ్వేం చేయగలవు? ఒక స్త్రీ ప్రభు దగ్గర తీసుకొచ్చినట్టు చూస్తున్నాం. అది పగలగొట్టినప్పుడు అదంతా కూడా ఇల్లంతా కూడా సువాసనతో నిండిపోయిందంట. What a blessing! ఎంత అద్భుతమైన కార్యం. అంటే ఏం చేయగలం? దేవుని కొరకు ఏం చేయగలం? నువ్వేం చేయగలవు? ఏం చేయగలవు? అది ఎలాగంటే శక్తి లోపము లేకుండా చేయాల. శక్తులు ప్రార్థించగలవా? ఉపవాసం ఉండగలవా? దేవునికి ఇవ్వగలవా? దేవుని కొరకు సువార్త ప్రకటించగలవా? లేదా దైవజనులకు వారి ఆపదలు, వారి కష్టములో, వారి ఇబ్బందుల్లో, మరి వారు చేస్తున్న పరిచయలో సహకారి ఉండగలవా? నువ్వు చేయలేకపోతున్నావు ఆ పని, వారు చేస్తున్నారు, అన్నిటి వదులుకొని చేస్తున్నారు. కనుక నువ్వు అలా చేస్తున్నప్పుడు, ఆ పరిచయలో పాలిభాగస్తులుగా ఉన్నప్పుడు దేవుడు మరి అధికంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. మరి నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తి లోపము లేకుండా ఈ సంవత్సరం చేయి. మరి అక్కడికి అంటే పాతాళంలోకి వెళ్ళినాక అక్కడ ఉపాయమైన ఆలోచన అయినా అక్కడ చేయడానికి ఏమీ ఉండదంట. పాతాళమే కాదు, పరలోకానికి పోయినాక కూడా ఏమి ఉండదు. అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వేం చేయగలవు, ఈ ట్వంటీ ఫైవ్ నువ్వేం చేయగలవో అది విశ్వాసముతో శక్తి లోపము లేకుండా గనక నువ్వు చేయగలిగితే నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయిస్తుంది. నీ సైన్యానికి నీ సైన్యపు వెనకటి భావన భాగమున కావలి ఉంటాడు. నీ ముందు నీ నీతి నడుస్తుంది. ఎంత అద్భుతమైన కార్యం! స్వస్థత శీఘ్రంగా లాభిస్తుంది. ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన దారిద్ర్యం నీలో ఈ ట్వంటీ ఫిఫ్త్న ఇరవై ఐదో సంవత్సరం ముగిసిపోయి మరలా ఎన్నడూ కనబడదు. నూతనమైన ఆశీర్వాదాన్ని నీ స్పిరిచువల్ లైఫ్లో చూస్తావు, నీ బాడీలో చూస్తావు, నీ మనసులో చూస్తావు, నీ కుటుంబంలో చూస్తావు, నీ పిల్లల జీవితంలో చూస్తావు, నీ ఇంటి వాళ్ళలో చూస్తావు, నీ కలిగిన అంతట్లో కూడా నూతనమైన ఒక ఆశీర్వాదాన్ని నీవు నేను చూడగలం. ఈ లైవ్ ద్వారా మీరందరూ దీవించబడ్డారని నమ్ముతున్నాను. పాతవి వెళ్ళిపోతుంది, ఓల్డ్ వెళ్ళిపోతుంది. Old must go, poverty must Must go, blessings must come. అవును, మరి ఒక క్రొత్త ఆశీర్వాదంతో నువ్వు నింపబడాలని ఆశిస్తే ఈ సంవత్సరం తప్పక వివాహాన్ని చూస్తావు, ఉద్యోగాన్ని పొందుకుంటావు. మరలా అంటున్నా, ప్రమోషన్ కలుగుతుంది నీ జీవితంలో, గొప్ప కార్యములు నీ జీవితంలో నా జీవితంలో జరుగుతుంది. ఏ స్వస్థత కొరకైతే ఎదురు చూస్తున్నావో ఆ స్వస్థత శీఘ్రంగా నీకు లభించునుగాక, నెమ్మది కలుగునుగాక, దీర్ఘాయుష్ కలుగునుగాక. దేవుడు వచ్చినప్పుడు సంతోషంగా ఎత్తబడి ఆ గుంపులో ఉంటావు ప్రియులారా. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభు నీకు నాకు ఇవ్వాలని కోరుకుంటాడు. మరి ఒక్క నిమిషం ప్రార్థిద్దామా? ప్రభువుని అడుగుదామా? పాతది నాలో వెళ్ళిపోయిందా? నీ మనసులో వెళ్ళిపోయిందా? నీ హృదయంలో వెళ్ళిపోయిందా? నీ ఆలోచనకెళ్ళి వెళ్ళిపోయిందా? నీ మాటలకెళ్ళి వెళ్ళిపోయిందా? నీ ఊహ తలంపులకెళ్ళి వెళ్ళిపోయిందా? అలా వెళ్ళకుంటే ప్రభుని పశ్చాత్తాపడి అడిగి దాన్ని తొలగించుకొని నూతనమైన ఆశీర్వాద కొరకు ఎదురు చూద్దాం. నూతనమైంది నీ జీవితంలో జరుగునుగాక. పరిశుద్ధమైన తండ్రి, ఇరవై ఐదో సంవత్సరంలో న్యూ బ్లెస్సింగ్స్ స్టార్ట్ అవునుగాక, న్యూ గ్రేస్ ఎవరి జీవితంలో చూతురుగాక, న్యూ ఫేవర్ యేసునామములో పొందుదురుగాక. ఈ ట్వంటీ ఫైవ్ వారి జీవితంలో నేను గతము చూడని మేలు, గత జీవితంలో పొందని ఆశీర్వాదం, గత జీవితంలో తండ్రి ఏమైతే వారు ఎదురు చూసి చూడలేకపోయారో అయ్యా గర్భఫల సమస్య తీరి గర్భం అయ్యా ధరించుదురుగాక, ఉద్యోగం కలుగునుగాక, నెమ్మది పొందుదురుగాక, మీ శాంతి సమాధానం యేసునామములో కలుగునుగాక, చర్చెస్ బ్లెస్ అవునుగాక. ల్యాండ్స్ లేని వారికి, ఇల్లు లేని వారికి నాయన, గృహాలు వ్యాధిగ్రస్తులై బాధపడుతున్న వారు, కిడ్నీ సమస్య, heart problem, liver problem, brain సమస్య, షుగర్, బీపీ, థైరాయిడ్ అయినా నడుములో సమస్య, ఏ సమస్య ఉన్నా యేసునామములో అది తొలగిపోనుగాక, పరిశుద్ధాత్మ చేత నింపబడునుగాక. దేవుని బలమైన కార్యాలు వారి జీవితంలో నా జీవితంలో జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రం పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Thank you అండి. మీరందరూ కూడా బ్లెస్ అయ్యారని నమ్ముతున్నాను. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించను గాక. మరలా అంటున్నా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. అవును, ఈ ట్వంటీ ఫైవ్ నూతన ఆశీర్వాదాలతో నింపబడి మీ జీవితం సమృద్ధిగా ముందుకు వెళ్ళునుగాక, మేలు చేస్తురుగాక. Thank you. God bless you. Praise the Lord.